క్రిస్టియన్పల్లి గ్రామంలో 523 సర్వే నంబర్లో 83 ఎకరాల 28 గుంటలు ప్రభుత్వ భూమి ఉంది. అట్టి భూమిలో ఇతర అవసరాలు, ప్రభుత్వ అవసరాలకి అలాట్మెంట్ చేసిన తర్వాత మనకు 3 ఎకరాల 30 గుంటల భూమి దాదాపుగా మనకు అందుబాటులో ఉంది. అట్టి ప్రభుత్వ భూమిలో అనేక అనేక మంది దాన్ని ఎంక్రోచ్మెంట్ అవుతుందని అనేక సార్లు నాకు కంప్లైంట్ రావడం నిమిత్తం మా టీమ్స్ అందరూ, మా ఆఫీస్ టీం అందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ దాదాపుగా ఒక 70 ఇళ్ళు, అంటే నా తాత్కాలిక నిర్మాణాలు, టెంపరీ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేసి వాటిని అన్నిటి కూడా లాక్ వేసుకొని ఉండడం జరిగింది. వాటిని వెరిఫై చేసినాము. అక్కడ ఎవరు కూడా నివాసం కూడా ఉండటం కాబట్టి దానికి నిన్న పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ ముగ్గురు కలిసి ఆ కోఆర్డినేటర్స్ తోటి నైటు అక్కడ అవన్నిటిని కూడా డిమాలిష్ చేసడం జరిగింది. కావున ఉన్న అవసరం మీకు తెలియజేస్తున్నాం.
సార్ 28
ఈ ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయి అనేది మన కాంప్లైంట్స్. వాటిని అన్ని కూడా ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటి దాంట్లో కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉండొచ్చు. వాటిని కూడా వెరిఫై చేసి నెక్స్ట్ వాటి మీద కూడా చర్యలు ఉంటాయి. ఇప్పుడు ఏదైతే మనకు క్లియర్ కట్గా ఇది ఇల్లీగల్ అని మేము తేలిందో వాటికి ఒక 70 ఇళ్ళ దాకా, అంటే ఇల్లు కూడా కావు, జస్ట్ టెంపరీ స్ట్రక్చర్స్ తయారు చేశారు. అక్కడ ఎవరు కూడా నివాసం లేరు అక్కడలో. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా నిన్న తొలగించడం జరిగింది.
కొంతమంది 2000
ఏదైతే మనం రిమూవ్ చేసామో అక్కడ ఏది కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు ఎక్కడ దగ్గర లేదు.
కానీ కొంతమంది వికలాంగులది కూడా ఇల్లు కూలగొట్టడం అనేది జరిగింది.
నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే మనం డిమాలిష్ చేశామో వాటికి ఎవరికి కూడా పట్టా సర్టిఫికేట్ ఇచ్చినట్టు లేదు. అవన్నీ వెరిఫై చేసిన తర్వాతనే టీమ్స్ 2-3 సార్లు వెరిఫై చేసిన తర్వాత అక్కడ నివాసం ఉన్నారా లేదా, అవి టెంపరీ స్ట్రక్చర్స్ అని డిసైడ్ చేసుకున్న తర్వాత వాంటెడ్లీగా చేసిరని కంక్లూజన్కి వచ్చిన తర్వాత మాత్రమే ఈ డిమాలిషన్ అనేది స్టార్ట్ చేసి కూడా మా దృష్టికి వచ్చింది.
గతంలో కొంతమంది.
కొంతమంది మాఫియా తయారు చేసుకొని వాళ్ళు అక్కడ మీరు కట్టుకోండి అని చెప్పి వాళ్ళతో కొంత డబ్బులు కూడా తీసుకొని వాళ్ళకు అమ్మడం లాంటివి చేస్తున్నారని కూడా మా దృష్టికి వచ్చింది. వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. వాళ్ళని కూడా ఎవరెవరు ఉన్నారనేది కూడా వెరిఫికేషన్ నడుస్తుంది. నేను ఇప్పుడు ఈ మీడియా ముఖంగా అందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, ఈ ప్రజలు ఎవరైనా సరే ఇక్కడ ప్రభుత్వ భూమి కొంటున్నారు, అమ్ముతున్నారని వాళ్ళని సంప్రదించకుండా డైరెక్ట్గా అధికారులకు సంప్రదిస్తే దాని గురించి డీటెయిల్స్ మేము వాళ్ళకి చెప్తాము. ఇన్ కేస్ వాళ్ళు ఎలిజిబుల్ ఉండి ఉంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడైనా వస్తే ఆ పథకాల్లో వాళ్ళకు ఎలిజిబిలిటీని బట్టి మేము కేటాయిస్తాం తప్ప ఇట్లాంటి మా దళారులను నమ్ముకొని ఇవన్నీ కొనడం చేయడం అట్లాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. కాబట్టి డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది, వాళ్ళ శ్రమ కూడా వేస్ట్ అవుతుంది, వాళ్ళు బ్లేమ్ కూడా అవుతారు.
డబ్బు వేస్ట్ అవుతుంది వాళ్ళది.
కాబట్టి దయచేసి ఈ ముఖంగా నేను అందరికీ కూడా కోరేది ఏంటంటే, అక్కడ ఎవరు కూడా ఈ సర్వే నెంబరే కాదు, ఇక్కడ పక్కన 25 సర్వే 25 సర్వే నెంబర్ కూడా ఎనుగొండలో ఉంది. అట్లా ఇక్కడ కూడా ఇదే రకమైన కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి దాని మీద కూడా ఇదే చర్య తీసుకోబోతున్నాము.
దయచేసి నేను అందరికీ కూడా తెలిసేది ఏంటంటే, మా అర్బన్ మండల పరిధిలో ఎక్కడ ప్రభుత్వ భూమిలో కూడా ఇలా కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని అన్నిటి కూడా ఇదే మాదిరిగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ప్రజలందరికీ కోరేది ఏంటంటే, గవర్నమెంట్ ప్రభుత్వంలో ఎలాంటి కట్టడాలు చేయకుండా ఉంటే మంచిదని నేను కోరుతున్నాను.
సార్, ఎంఆర్ఓ గారు,
నేను అదే కోరుతున్నా, ఈ దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద కాంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద డీటెయిల్ ఎంక్వైరీ చేసి మేము చేస్తున్నాం.
అంటే మీరు ఎంక్వైరీ చేస్తలేరా?
అంటే మీరు చెప్పేది ఏంటంటే ఆ పట్టా సర్టిఫికేట్ వాళ్ళే సృష్టిస్తున్నారు అనేదే మాకు కొద్దిగా సమాచారం ఉంది. మేము గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు కావు, వాళ్ళే తయారు చేసి ఇస్తున్నారు అనేదే అలిగేషన్ ఉంది. కాబట్టి అది కూడా వాళ్ళ మీద వేరే వెరిఫై చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం.
క్రిమినల్ కేసు బుక్ చేసి
వెరిఫై చేసిన తర్వాత దాని గురించి మేము మాట్లాడతాం. చేస్తే కొంత భయం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి స్టార్ట్ చేసినాము. ఇప్పుడు డ్రైవ్ స్టార్ట్ చేసినాము కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా ఏ సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములు ఎక్కడ కట్టడాలు ఉన్నా కూడా ఇలాంటి చర్యలే స్టార్ట్ చేస్తాం. సంబంధించింది డిస్ట్రిక్ట్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ దృష్టిలో ఉన్నది, అది అక్కడ పరిశీలనలో ఉంది కాబట్టి అది ఇప్పుడు మనం అక్కడ నుంచి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద మేము మాట్లాడాలి. అదే కోరుతున్నా, ప్రజలందరినీ కూడా అదే కోరుతున్నా.
ఎలక్షన్స్ వచ్చినాయి.
ఎలక్షన్ మూవ్మెంట్లో ఉన్నప్పుడు ఇట్లాంటివి జరిగినాయి అనేది అయితే సమాచారం ఉంది. వాళ్ళ మీద ఎవరైనా లబ్ధిదారులు ఇట్లా చేస్తున్నారని ఒక కాంప్లైంట్ ఇస్తే దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
కానీ కంటిన్యూ కాబోతుందా ప్రాసెస్?
కంటిన్యూ అవుతుంది పక్క
పక్క
నెక్స్ట్ స్టెప్ ఏమైనా ఉంది?
ఈ సర్వే నెంబర్ గవర్నమెంట్ ఈ మండల పరిధిలో ఎక్కడ గవర్నమెంట్లో కన్స్ట్రక్షన్ జరిగినా కూడా ఇదే మాదిరి చర్యలు చేపడతాం. ఇప్పుడు ఆ సర్వే నెంబర్ కూడా టోటల్ బౌండరీస్ ఫిక్స్ అప్ చేసేసి ఎంత బ్యాలెన్స్ ఉందో దానికి నేను కలెక్టర్ గారికి కూడా కోరుతాను, ఒకటి కొంత బడ్జెట్ కేటాయిస్తే దానికి ఫినిషింగ్ చేసేసి అక్కడ బోర్డులు కూడా పెట్టడానికి ఆ ప్రయత్నం త్వరలో స్టార్ట్ చేస్తాను. చేసేది కూడా పేదలే కాబట్టి ఆ పేదవాళ్ళని నేను మీడియా ముఖంగా అందరికీ కూడా కోరేది ఏంటంటే, ఆ దళారును ఎవరు కూడా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. మీకు ఏదైనా అవసరం ఉంది, మీరు వాస్తవంగా ఎలిజిబుల్ ఉన్నారు, మీకు హౌస్ సైట్ కావాలి అని అప్లికేషన్ మా దగ్గర పెడితే, ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కీమ్స్ ఏదైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందో దాని ఎలిజిబిలిటీ ప్రకారంగా మేము ప్రపోజ్ పెడతాం, వాళ్ళకి మేము పట్టాలు ఇస్తాం. కొన్ని వాళ్ళు మోసపోవద్దు అనేది నేను అందరికీ కోరుతున్నాను.
మోసపోయి కట్టుకున్నాక మళ్ళీ.